Hi అండి, welcome back to my channel. Indiramma ఇళ్ళ లేటెస్ట్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ళ కోసం అర్హులు ఎంపిక ప్రక్రియని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఇది ఈనాడు రోజు ఈరోజు ఈనాడు దినపత్రికంలో ఒక వార్త వచ్చింది. ఈ అర్హుల ఎంపిక చేయడంలో భాగంగా రీవెరిఫికేషన్ ప్రక్రియని అధికారులు ప్రారంభించారు అని వార్తలో మెన్షన్ చేశారు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఎంపిక ప్రక్రియ సంబంధించిన లేటెస్ట్ డీటెయిల్స్ మీకు అందిస్తాను. సో వీడియోలో వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు అర్హుల ఎంపిక అండ్ రీవెరిఫికేషన్. గ్రామంలోకి అధికారులు చేరి రీవెరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు ఒక కాన్స్టిట్యుయెన్సీలో ముప్పై మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నారు. జనవరి ఇరవై ఆరు రోజున మండలాల్లోకి ఒక గ్రామంని సెలెక్ట్ చేసి ఐదు వందల అరవై గ్రామ పంచాయతీల్లో ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. మొదటి విడతలో ఏడు వేల రెండు వందల నలభై ఐదు మందికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు. ఇప్పుడు ప్రీవియస్గా ఎంపిక అయిన గ్రామంలో కాకుండా మిగిలిన గ్రామంలో అర్హులు సెలక్షన్లో సెలక్షన్స్లో ఫోకస్ అయితే చేస్తున్నారు. And L one, L two, L three categories and status. ఇండ్లు యాప్ ద్వారా లబ్ధిదారులను వెరిఫై చేయడం జరిగింది. ఎల్ వన్లో సొంత స్థలం ఉన్నవారు అండ్ ఎల్ టూలో సొంత స్థలం లేనివారు అండ్ ఎల్ త్రీలో ఇతరులు. ఈ కేటగిరీస్ ప్రకారం అర్హులను సెలెక్షన్ సెలెక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎల్ వన్ జాబితాలో రీవెరిఫికేషన్లో ఉన్నాయి. టోటల్గా ఇరవై ఇరవై ఒక లక్షల తొంభై మూడు వేల మందికి సంబంధించి అధికారులు రీవెరిఫికేషన్ చేయడం మొదలుపెట్టారు. ముందుగా ప్రకటించిన డెబ్బై రెండు వేల అర్హుల అర్హుల లిస్టుని కాకుండా మిగతా వారికి రీవెరిఫికేషన్ చేస్తారు. ఈ రీవెరిఫికేషన్లో అతి పేదవారికి ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఎల్ వన్లో ఉండాల్సిన కొన్ని పేర్లు L two and L T కేటగిరీస్లో ఉంటాయి. కలెక్టర్స్, ఎంపీడీఓ, ఎంఆర్ఓ అఫీషియల్స్ వల్ల వాళ్ళ కంప్లైంట్స్ బేస్ చేసుకొని మిగతా వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఫైనల్గా మండలంలో ఒక గ్రామం కాకుండా మిగతా గ్రామంలో పేదవారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం కోసం రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. అండ్ గవర్నమెంట్ క్లియర్గా ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ని వెరిఫై చే చేసేందుకు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. డిజర్వింగ్ పీపుల్స్కి ఇందిరమ్మ ఇల్లు ఇది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ ఈరోజు అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, అలానే అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.